Hi friends, welcome to my channel. నేను మీ Vamsikrishna, your tech savvy. First of all, I thank all my subscribers who subscribe my channel. So friends, మీరు ఇదే స్పీడ్ మెయింటైన్ చేయండి, నేను మీకోసం చాలా డిఫరెంట్ వీడియోస్ చేస్తాను. సో ఈరోజు మీకు ఒక కొత్త టెక్నికల్ టిప్ చెప్పబోతున్నా. మీరు కనుక ఏపీ ఫైబర్ కస్టమర్ అయితే మీకు ఒక బాధ తప్పినట్టే. మనం వాడే ఏపీ ఫైబర్ డ్యూయల్ బాక్స్లో తరచుగా ఒక 5 వోల్ట్ adaptor అనేది పోతూ ఉంటుంది. కాస్త పవర్ ఫ్లక్చుయేషన్ వచ్చినా వెంటనే అది పోతుంది. ఇంకా అడాప్టర్స్ పెట్టే ఖర్చు కంటే ఇంకో బాక్స్ కొనేయచ్చు. సో నేను ఈరోజు మీకు ఒక చిన్న టిప్ చెప్తున్నాను, అలా చేయండి, ఇంకా అడాప్టర్స్ వాడే అవసరమే లేదు. ఆ సొల్యూషన్ కోసం ఇక చూసినట్టయితే ఈ వీడియో ఫుల్గా చూడండి. అది ఎందుకు కనెక్ట్ చేయాలో, ఎలా కనెక్ట్ చేయాలో చెప్తున్నా. So let's begin. Hello friends, ఈ వీడియో మెయిన్గా చేయడానికి కారణం ఏంటి అంటే, చాలామంది అడుగుతున్నారు నాకు, మనకి ఏపీ ఫైబర్ ఈ డబల్ బాక్స్లో తరచుగా దీని అడాప్టర్స్ ఎక్కువగా పోతూ ఉంటాయి. సో అది పోకుండా ఉండడానికి ఏమైనా అవకాశం ఉందా అని అడిగారు. సో దానికోసం ఈ వీడియో మెయిన్గా చేస్తున్నాను. సో ఇది మీకు తెలిసే ఉంటుంది, బట్ ఒక చిన్న టిప్గా, ఒక చిన్న షార్ట్ కట్ మెథడ్ అనుకోండి, అలా కూడా మనం చేయొచ్చు. చేయడం వల్ల మనకి ఈ బాక్స్ యొక్క అడాప్టర్స్ సర్వైవ్ అవుతున్నాయి, ప్లస్ దీని వాడకం కూడా మనకి ఉండదు. సో ఏంటి అంటే, మనకి ఇప్పుడు రీసెంట్గా సింగిల్ బాక్స్ వచ్చింది. సో ఆ సింగిల్ బాక్స్ వల్ల అంత ప్రాబ్లం ఏమి ఉండదు, మనకు ఒక 12 వోల్ట్ సింగిల్ అడాప్టర్తో పనిచేసేస్తుంది. బట్ ప్రీవియస్ ఉన్న బాక్సులన్నీ ఏంటంటే డబల్ బాక్స్ ఇలా వస్తుంది. ఈ డబల్ బాక్స్కి మనం ఈ adaptor లేకుండా ఏం చేస్తే బెటర్ అని అంటే, ఈ అడాప్టర్ని తీసేయండి. సో దీనికి వచ్చేసి మీకు 12 volt input, 12 volt power. So ఈ 12 వోల్ట్ పవర్ వచ్చి ఈ డాసన్ బాక్స్కి వస్తుంది. ఈ డాసన్ బాక్స్కి ఒక కన్సోల్ అవుట్ అని ఉంటుంది. ఈ కన్సోల్ యాక్చువల్గా ఇది ఇన్పుటే, బట్ దీనికి 5 వోల్ట్ అవుట్ వస్తుంది. సో మీరు ఏం చేస్తారంటే, దీనికి వచ్చేసి మీకు మార్కెట్లో ఇటువంటి కేబుల్ దొరుకుతుంది, USB to Panasonic pin. చూసారు కదా, USB to Panasonic pin ఒకటి దొరుకుతుంది. అండ్ సెకండ్ వచ్చేసి ఒక కన్వర్టర్ పిన్ కూడా దొరుకుతుంది. అది పానాసోనిక్ ఎక్స్టెన్షన్ పిన్ టు ఇటు యూనిసెఫ్ పిన్. సో ఇవి తీసుకొని ఇలా ప్లేస్ చేసుకుంటారు. సో బోత్ the ends మీకు ఎలా అంటే, ఒక పక్క USB end వస్తుంది, ఇంకో పక్క యూనిసెఫ్ పిన్ ఎండ్ వస్తుంది. సో దీని కన్సోల్ అవుట్ నుంచి మీరు ప్లేస్ చేసుకుంటే కన్సోల్ అవుట్పుట్ నుంచి ఈ బాక్స్కి ఇన్పుట్ ఇస్తారు.
సో దీనికి 12 వోల్ట్ ఇన్పుట్ వస్తుంది, దీని అవుట్ వచ్చేసి 5 వోల్ట్ దీనికి వెళ్తుంది. సో ఇలా చేయడం వల్ల మీకు ఏంటంటే ఒక అడాప్టర్ ఇది తగ్గుతుంది, ప్లస్ దీనికి రెగ్యులేటెడ్ 5 వోల్ట్ రావడం వల్ల ఈ బాక్స్ పాడయ్యే ఛాన్స్ ఉండదు. దీని అడాప్టర్స్ కూడా ఇంకా తరచూ పోకుండా చాలా సేఫ్గా ఉంటుంది. ఎందుకు దీని ఇంకా అడాప్టరే మనం రెడ్యూస్ చేస్తాం, ఓన్లీ సింగిల్ అడాప్టర్తో మనం దీన్ని యూస్ చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒక డౌట్ రావాలి, వచ్చే ఉంటుంది. ఏంటి అంటే ఈ రెండింటికి ఇప్పుడు కనెక్టివిటీ నేను ఈ కేబుల్ చెప్పాను, USB to UNICEF pin ఉన్నది. అది డైరెక్ట్గా ఒక కేబుల్ దొరుకుతుంది కదా, డైరెక్ట్గా USB to UNICEF pin. So ఎందుకు ఇలాగ కన్వర్షన్ వాడమన్నాను ఈ కన్వర్టర్ ద్వారా అనే మీకు డౌట్ వచ్చి ఉంటుంది. ఓకే, అది నేను చెప్తాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో దీని డెమాన్స్ట్రేషన్ మీకు ఒకసారి ఇప్పుడు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది మన సెటప్, మన టీవీ. ఇప్పుడు ఇది డాష్ బాక్స్, ఇది వచ్చేసి ఐపీ బాక్స్. సో ఈ రెండింటికి మనం కనెక్టివిటీ వచ్చేసి రెండు అడాప్టర్స్ కాకుండా సింగిల్ అడాప్టర్తో ఇస్తున్నాం. సో దీని యొక్క 12 వోల్ట్ పవర్ సప్లై ఇది. సో దీని 12 వోల్ట్ పవర్ సప్లై వచ్చేసి పవర్లో ఇస్తున్నాను. ఓకే, ఇది ఆన్ అయింది. నెక్స్ట్ వచ్చేసి దీని HDMI టీవీకి ఆల్రెడీ ఇస్తాము. మనం వాడాల్సిన కేబుల్ ఇదేని USB to ఇటు పానాసోనిక్ పిన్ వస్తుంది, పానాసోనిక్ పిన్ ఎక్స్టెన్షన్ టు ఇటు యూనిసెఫ్ పిన్ వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యూఎస్బిని కన్సోల్ పాయింట్లో పెడతాం. కన్సోల్ పోర్ట్ నుంచి ఇది వచ్చేసి దీన్ని పవర్ పోర్ట్లో పెడతాం. సో టీవీని టీవీ మోడ్లోకి మార్చితే సో మనకి ఎక్కడైనా దాని యాంపియర్ డ్రాప్ అయినా కూడా మనకి ఈ రెజల్యూషన్ HD resolution రాదు, మనకి జస్ట్ బ్లింకింగ్లా ఇలా అనిపిస్తుంది. బట్ ఆల్రెడీ నేను దాన్ని వెరిఫై చేశాను, ఎక్కడ డ్రాప్ అనేది లేదు, కంప్లీట్గా వస్తుంది, క్లియర్గా వస్తుంది. సో యాక్చువల్గా నేను మీకు ఇక్కడ డెమాన్స్ట్రేషన్ ఇచ్చిన దీని దగ్గర నాకు యాక్చువల్గా దీని కనెక్టివిటీ లేదు, దీని ఫైబర్ లింక్ ఇక్కడికి లేదు. సో మీకు అందుకే ఇది స్ట్రీమింగ్ ఎలా ఉండిపోతుంది కదా, స్ట్రీమింగ్ అవ్వకుండా. సో ఇది కనెక్టివిటీ. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎందుకు ఇలా డబుల్ కనెక్టివిటీ చెప్పాను అన్నదానికి మీకు రీజన్ చెప్తున్నాను. మనకి ఓల్డ్ మోడల్ ఈ బాక్స్ వచ్చేసి ఇలా సింగిల్ పిన్తో, I mean UNICEF పిన్తో వచ్చేది. బట్ దీని తర్వాత వచ్చే బాక్స్లన్నీ కూడా మనకి DC pin, I mean పెద్ద పానాసోనిక్ పిన్తో వస్తున్నాయి. సో ఇన్ కేస్ ఈ ఓల్డ్ మోడల్ ఉన్న వాటన్నిటికీ మనం ఈ కన్వర్షన్ వాడి ఇలా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇదే లేటెస్ట్గా వచ్చిన బాక్సెస్కి అయితే మనకి ఈ కన్వర్షన్ పిన్ కూడా అవసరం ఉండదు. సో డైరెక్ట్గా DC పిన్తో ఇలా వాడుకోవచ్చు. సో అదే మెయిన్ రీజన్ నేను మీకు ఈ కన్వర్షన్ తీసుకోవడానికి గల మెయిన్ రీజన్ అదే. ఓకేనా?
నా వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. దీన్ని యూజ్ చేయండి బాగా. Thank you. Okay friends, నా వీడియో చూసారు కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కిందన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి సుమా. నా నెక్స్ట్ వీడియో అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. Please support me. నేను మీ వంశీకృష్ణ, సైనింగ్ ఆఫ్.